తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం వైశ్యకుల దేవత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతా జయంతిని, శ్రీ పొట్టి శ్రీరాములు వర్ధంతిని అధికారికంగా నిర్వహించేందుకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం సంతోషకరమని తిరుపతి జిల్లా రూరల్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గూడూరు కిషోర్ కుమార్ తెలిపారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సభకు విచ్చేసిన డాక్టర్ నెలవల విజయశ్రీని పూలమాలతో ఘనంగా సత్కరించారు. ఆర్యవైశ్యుల పట్ల సానుకూలంగా స్పందించి అడగడమే అతడు అన్నట్లుగా ప్రతి పనిలోనూ తమ యొక్క సహాయ సహకారాలు అందించినందుకు ఆమె ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఇష్యూ ఉన్నా సరే నా దాకా తీసుకురండి, తప్పకుండా మీ అందరికీ నేను సహాయం చేసేలా. అలాగే ఈరోజు తూర్పుగోదావరి జిల్లాని వాసవి పెనుమాంబ జిల్లాగా మార్చినందుకు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఆర్యవైశ్య గ్రూప్ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే పొట్టి శ్రీరాము వాసవి జయంతిని కూడా మనము రాష్ట్ర పండుగగా చేసినందుకు ముఖ్యమంత్రి గారికి, అలాగే ఇక్కడ ఆర్యవైశ్య గ్రూప్ వాళ్ళకి కూడా ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తున్నాను. ఇంకా కూడా 1.5 సంవత్సరం అయింది, ఖచ్చితంగా అభివృద్ధి వైపు ముందుకెళ్తున్నాం. ముఖ్యమంత్రి గారు ఎంతో పట్టుదలగా ఖచ్చితంగా అభివృద్ధి చేసి తీరాలని, 5 సంవత్సరాల ముందు 5 సంవత్సరాల తర్వాత అని అనిపించేలాగా అభివృద్ధి చేసేలాగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. మీరందరూ కూడా ఇంకా మాకు మీ
ఈ రోజే కాదు, ఇంతకు ముందు కూడా మన వాసవి మాత పుట్టినరోజుని, జన్మదినాన్ని, జయంతి వేడుకల్ని రాష్ట్ర పండుగగా మార్చారు. అలాగే మా పొట్టి శ్రీరాములు గారి వర్ధంతిని కూడా రాష్ట్ర పండుగగా అధికారికంగా నిర్వహించడం జరిగింది.